హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. Chapati, రోటి, పుల్కాలోకి తెల్ల శనగల మసాలా కర్రీ చాలా బాగుంటుందండి. వీటినే బొంబాయి శనగలను కూడా అంటారు. మరి ఏమాత్రం లేట్ చేయకుండా ఈ chole masala curry ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా రెండు కప్పులు శనగల్ని రాత్రి అంతా నానపెట్టుకోవాలండి. ఓవర్ నైట్ నానపెడితేనే ఈ శనగలు అనేది చూడండి చక్కగా నానతాయి అన్నమాట. ఇప్పుడు చిన్న మిక్సీ జార్లో రెండించుల అల్లం ముక్కలు వేసుకోవాలి. పొట్టు తీసుకునే వేసుకోండి. తర్వాత ఐదు ఆరు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు జీడిపప్పు వేసుకునైనా కానీ కర్రీ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో నానపెట్టుకున్న కప్పు శనగలు వేసుకోవాలి. ఇలా వేసి చేస్తే గ్రేవీగా కర్రీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు కప్పు ఫ్రెష్ పెరుగే వేసుకోవాలండి. పెరుగు వేసుకున్న తర్వాత కొద్దిగా నీళ్లు పోసి వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇంత మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోవాలండి. నాలుగైదు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు లవంగాలు, రెండు యాలకులు, ఒక ఇంచి మసాలా చెక్క వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రెండు బిర్యానీ ఆకులు కూడా వేసి ఈ స్పైసెస్ని ఒక నిమిషం పాటు ఆయిల్లో ఇలా వేయించుకోవాలండి. ఇవి లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. మీడియం సైజు అయితే రెండు వేసుకోండి, లేదంటే పెద్దదైతే ఒక ఉల్లిపాయ సరిపోతుంది. ఉల్లిపాయని ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ వేసుకోవాలండి. ఇలా వేస్ట్ చేస్తే కర్రీ గ్రేవీగా చాలా చాలా బాగుంటుందండి. ఇలా వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోవాలి. అంటే పచ్చిశనగలే మిక్సీ పట్టాం కదా, అందుకనే పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు వేసుకున్న తర్వాత బాగా ఆయిల్లో వేయించుకుంటేనే కర్రీ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో మూడు టమాటాలు మిక్సీ పట్టుకుని వేసుకోవాలి. ఇలా టమాటా ప్యూరీ వేసుకోవడం వల్ల మనకి గ్రేవీ బాగా చిక్కగా ఉంటుంది కర్రీలో. ఇప్పుడు ఇందులో ఒక చిన్న స్పూను పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న స్పూను ధనియాల పొడి, అలాగే జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఇప్పుడు మూడు స్పూన్లు కారం వేసుకోవాలండి. మీరంతా స్పైసీ వద్దనుకుంటే రెండు స్పూన్లు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్లు రాళ్ళుప్పు వేసుకోవాలి. వీటన్నిటినీ ఒకటి రెండు నిమిషాలు ఆయిల్లో ఇలా బాగా వేయించుకోవాలండి. ఇలా వేయించడం వల్ల కర్రీ టేస్ట్ ఇంకా బాగుంటుంది. తర్వాత శనగలు వేసుకోవాలి. నానపెట్టాం కాబట్టి ఉడికించాల్సిన అవసరం లేదండి. ప్లస్ నేను కుక్కర్లో చేస్తున్నాను కదా, అందుకనే సపరేట్గా ఏమీ ఉడికించడం లేదు. మీరు బాండీలో చేసుకునేటట్లయితే ఉడికించుకుని శనగలను కలుపుకోండి. ఇప్పుడు ఇందులో రెండు గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. అంటే మనకి త్వరగా అయిపోవాలి అనుకుంటే పదిహేను ఇరవై నిమిషాల్లో మనకి కర్రీ రెడీ అవ్వాలనుకుంటే ఇలా కుక్కర్లో చేసుకుంటే సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే త్వరగా కూడా చేసుకోవచ్చు అండి. ఇప్పుడు కుక్కర్ మీద మూత పెట్టేసేసి రెండు విజిల్స్ వస్తే సరిపోతుందండి. మరీ ఎక్కువ విజిల్స్ వచ్చినా కానీ శనగలు అనేది బాగా మెత్తగా ఉడికిపోతాయి. అందుకనే రెండు విజిల్స్ రానిస్తే పర్ఫెక్ట్గా మనకి శనగలు అనేది ఉడుకుతాయండి. చూడండి, మీకు రెండు విజిల్స్ తర్వాత చూపిస్తున్నాను. శనగలు చక్కగా ఉడికినాయి. అంటే కొంచెం పలచగా ఉంది కాబట్టి నేను స్టవ్ ఆన్ చేసి మీడియంలో ఒక ఐదు నిమిషాలు ఉడికించానండి. ఈ కర్రీ అనేది మరీ పలచగా ఉన్నా బాగోదు, అలా అని చెప్పి మరీ తిక్కుగా ఉన్నా కానీ బాగోదండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా శనగలు ఉడికినాయో. ఇప్పుడు ఇందులో ఒక స్పూను కసూరి మేతి వేసుకోవాలి. స్కిప్ చేయకుండా వేసుకోండి కసూరి మేతి, కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్పూను గరం మసాలా వేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకోవటమేనండి. చాలా చాలా బాగుంటుంది ఈ కర్రీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన chole masala curry మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరెన్నో tasty variety healthy recipes mix చేసి చూపిస్తానండి. Thanks for watching.